ఎప్పటి నుంచో ముల్భగళ్ దోశ తినాలి అనుకుంటుంటే ఇప్పటికి కుదిరిందనమాట. బెంగళూరు నుంచి నెల్లూరు రిటర్న్ అవుతుంటే మధ్యలో దోశ తిందామని ఆగాము. దోశ లేట్ అవుతుందని చెప్తే ఈలోగా ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకున్నాం.
దబరీలు పెడితే సెట్ అయింది గైస్ సాంబార్కి. ఒకే ఒక ముక్కకి సాంబార్ అయిపోయింది. నాది ఇంకా రాలే నా ఆర్డర్ పొడి.
నిజంగా నాకు సాంబార్ అయిపోయింది. మేమైతే సాంబార్ కుర్తి తాగినట్టు తాగుతాము. మేమైతే సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసుకుంటే హ్యాపీ పొడి ఇడ్లీ ఆర్డర్ చేసుకుంది. పొడి ఇడ్లీ అంటే ఇలా ఇచ్చారనమాట. ఇదేంటి వీళ్ళ భాషలో పొడి ఇడ్లీ అంటే పొడి పొడిగా ఉండే ఇడ్లీ ఏమో అనుకున్నాము. పప్పొంగుల్లోకి అయితే పెరుగు చట్నీ ఇచ్చారు. సాంబార్ ఏమంటే సాంబార్ అయిపోయింది అని చెప్పారు. అదేంటి అప్పుడే అయిపోయింది అంటే మీరు రాగానే అమ్మ ఉన్న సాంబార్ అంతా తాగేశారు, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు. అందుకని లేట్ అయింది.
కాదు, మా అక్క ఏం చెప్తుందంటే ముందేగా నలుపుకో అంటే, ఇడ్లీ నలుపుకో అంటే సాంబార్ ఎక్కువ ఉండేది, వెయిట్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు అని చెప్తుంది. ఇప్పటికి వీళ్ళు ఈమె 4 సార్లు, ఈమె 5 సార్లు సాంబార్ వేయించుకున్నారు గైస్. అవర్ కుట్టి సాంబార్ స్టోరీ. మా వాళ్ళకి కొంచెం లూజ్ గైస్.
మా పాపకు అన్నీ టైట్ అయింది. ఎట్టకేలకు మేము చెప్పుకున్న ముల్భగళ్ దోశ వచ్చేసింది. ఈలోగా మేము సాంబార్ ఒక డేక్ష తాగేసాం అనమాట. ముల్భగళ్ దోశ చాలా చిన్న దోశ అండి. మళ్ళీ దోశ కాస్ట్ అయితే 90 రూపీస్. కొద్దిగా పొడేసి మధ్యలో పొటాటో కర్రీ పెట్టారు. మొత్తం నెయ్యే అనమాట. నాకు ఫస్ట్ నోట్లో అలా పెట్టుకొని ఏముందంత స్పెషల్ అనిపించింది దీంట్లో. బట్ చివరికి వచ్చేసరికి మాత్రం చాలా చాలా బాగుంది అనిపించింది. మీరు ఎప్పుడైనా అలా వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
హ్యాపీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
నచ్చిందా? నచ్చిందా బాగా?
ఇది షార్ట్లోనే షార్ట్గా కనపడతాను, లావుగా కనపడతాను.
ఏం చేస్తాను happy?
Ice cream guys, ice cream.
తిన్నది సరిపోలేదని ఉన్న కూడా తెచ్చేసాం.